రైతు బంధుకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చేసింది. పెట్టుబడి, పంట పెట్టుబడి పథకం రైతు బంధు దేశానికి అన్నం పెట్టే రైతన్నకు ఆదుకోవాల్సింది.
15 అయింది.
అయితే రైతు బంధు ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వవద్దు అని చర్చ జరుగుతున్నవి. రైతుకు సాయం చేయాలంటే పండిన పంట భూమికి మాత్రమే రైతు బంధు ఇవ్వాలి. ఎన్ని పథకాలు ఉన్నా కూడా పండించేవారు అంటే భూమి యజమాని, రైతు, కౌలు రైతు పండిస్తున్న ప్రతి ఎకరాకు రైతు బంధు ఇవ్వటం సమంజసం.
వెళ్తా సంతకే.
అలాగే ఈ స్కీమ్ నుండి ఎమ్మెల్యేలను, ఎంపీలను, రాజకీయ లబ్ధి పొందిన వారిని తొలగించాలని, అలాగే సీలింగ్ యాక్ట్ ప్రకారం ఒకరి పేరు మీద 54 ఎకరాల కన్నా ఎక్కువగా ఉన్న వారిని అయితే తొలగించాలని, ధరణి భూమి ఉన్నవారి లేని అని ఉన్న వాడిని లేని వాడిని చేసిందనమాట.
వెళ్తే చెప్పు. వెళ్తే చెప్పు, డబ్బులు ఇస్తానా?
భూమి లేని వాడిని ఉన్నవాడిని అయితే చేసింది. ప్రభుత్వ భూమిని ప్రైవేట్ భూమిగా మార్చింది, ప్రైవేట్ భూమిని ప్రభుత్వ భూమిగా మార్చింది. అదే ఇలా ఎన్నో భూ సమస్యలు అయితే కారణమైన ధరణి పోర్టల్ సాఫ్ట్వేర్ నిర్వహిస్తున్న విదేశీ సంస్థ కూడా ఈ విధంగా కాంట్రాక్ట్ రద్దు చేసి కేంద్ర ప్రభుత్వానికి IT సంస్థ అయిన ఎన్ఐసికి ఇచ్చి ధరణి పోర్టల్లో ఉన్న లోపాలను సరిదిద్దాలి. ధరణి వలన భూములు కోల్పోయిన రైతులకు న్యాయం జరగాలి. తెలంగాణలో 1,53,00,000 ఎకరాలు 10 లక్షల ఎకరాలకు ఇప్పటికీ పాస్బుక్స్ అయితే రాలేదు. రిజిస్ట్రేషన్ చేయకూడని భూముల జాబితాలో ఉంటే 22Aలో ప్రైవేటు భూమి పెట్టడం వలన 10 లక్షల మంది రైతులు ఇబ్బంది అయితే పడుతున్నారన్నమాట. అటు కౌలు రైతులకు కూడా రైతు బంధు ఇవ్వాలని చెప్పేసి చూస్తున్నారు. దాదాపు 20 లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు. వీరికి ప్రతి ఒక్కరికి 12,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తుంది. అయితే తొందరలోనే వీటికి సంబంధించి 15 రోజుల్లోనే వీటికి సంబంధించి వివరాలు అయితే క్లియర్ చేసి రైతు బంధు సాయంలో కొత్త మార్పులు తీసుకొస్తామని చెప్తున్నారు. సో ఇది తెలంగాణ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.